Hello friends, welcome to channel maata muchata. Eenadu group సంస్థల ఛైర్మన్ రామోజీరావు కన్నుమూశారు. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలు, అనారోగ్యంతో బాధపడుతున్న రామోజీరావు గారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ రోజు కన్నుమూశారు. సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనని గుర్తు చేసుకుంటూ ఆయనకు సంతాపాన్ని తెలుపుతున్నారు. మూడు రోజుల క్రితం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఆయన్ని ఆసుపత్రిలో చేర్పించారు. కాగా పరీక్షలు చేసిన వైద్యులు స్టంట్ వేయాలని సూచించారు. వైద్యులు చెప్పినట్టుగా స్టంట్ వేసిన తర్వాత ఆయన పరిస్థితి కాస్త క్రిటికల్ అయిపోయింది. రెండు రోజులుగా తీవ్ర అస్వస్థతతో వెంటిలేటర్ పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు తుది శ్వాస విడిచారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. పారిశ్రామికవేత్తగా మీడియా రంగంలో ఆయన ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. ఇక మీడియా రంగంలోనే కాదు, సినిమా రంగంలో కూడా రామోజీరావు తనదైన మార్కుని ప్రదర్శించారు. రామోజీరావుతో టాలీవుడ్ సెలబ్రిటీలందరికీ మంచి అనుబంధమే ఉంది. ప్రస్తుతం రామోజీరావు గారి వయసు ఎనభై ఎనిమిదేళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరుంది. మీడియాతో పాటు అనేక వ్యాపారాల్లో రాటుదేలారు రామోజీరావు గారు. ఈనాడు సంస్థలు, మార్గదర్శి చిట్ ఫండ్స్, ప్రియా ఫుడ్స్ వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. ఇక రామోజీరావు గారు చిన్న రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున జన్మించారు. వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మల పుత్ర వాత్సల్యమే రామోజీరావు. సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనని గుర్తు చేసుకుంటూ ఆయనకు సంతాపాన్ని తెలుపుతున్నారు. రామోజీరావు గారి ఆత్మ శాంతించాలని మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో నివాళులర్పించండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.